అందరికీ నమస్తే. Welcome to my channel Masala Mantra by Surekha. ఈరోజు వీడియోలో మనం ఎంతో కమ్మగా నోటిలో వెన్నలా కరిగిపోయే katte pongali recipe ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కుక్కర్ గిన్నె తీసుకుని 200 గ్రాముల వరకు పెసరపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో కమ్మటి వాసన వచ్చేంత వరకు 10 నిమిషాల పాటు వేపుకోండి. తరువాత 200 గ్రాముల వరకు కడుక్కున్న బియ్యం తీసుకొని ఇప్పుడు వంతుకి 2 వంతుల వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని కనీసం 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి. వీడియోలో చూపించినట్టుగా రైసు పప్పు బాగా ఉడికిన తరువాత బాగా కలుపుకొని అవసరమైతే వాటర్ను యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 5 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి వేడెక్కిన తరువాత సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కరివేపాకు, 4 పచ్చిమిర్చి ముక్కలు, జీడిపప్పు వేసుకొని జీడిపప్పు ఎర్రగా వేగేంత వరకు బాగా వేపుకోండి. ఇప్పుడు దీనిలోకి జీలకర్ర, మిరియాలు వేసుకొని బాగా వేగనివ్వాలి. చివరలో పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువను యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ముందుగా రెడీ చేసుకున్న రైస్లోకి ఈ తాలింపుని యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో కమ్మగా తిని కొద్దీ తినాలనిపించే katte pongali రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.